అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కామదా ఏకాదశి అని చెప్పుకున్నాం కదా. ఈ కామదా ఏకాశ ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులను పూజించాలి, ఉపవాసం చేయాలి అని చెప్పుకున్నాం. అసలు ఈ కామదా ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల ఏ లాభం కలుగుతుంది, ఏ సమస్యలు పోతాయి అంటేట, ఈ కామదా వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుందట. వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పూర్తిగా తొలగిపోతాయి అంటూ ఈ వ్రతానికి సంబంధించినటువంటి కథ ఒకటి ప్ర పురాణంలో ఉంది. ఎవరైతే ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేయలేకపోతారో వాళ్ళు పొద్దున్న లేచి శుభ్రంగా చక్కగా దేవుడికి దీపారాధన చేసుకుని ఆవునేతితో కూర్చుని ఆ మీకు చేతనైనంతగా ధూపదీప నైవేద్యాలు సమర్పించాక ఈ కామదా ఏకాదశి వ్రత కథను చదువుకోండి. చదువుకొని అక్షతలు కనుక నెత్తి మీద వేసుకుంటే పుణ్య ఫలితం కలుగుతుంది అని చెప్పి పురాణ వచనం. సరే, ఇక ఈ కామదా ఏకాదశి యొక్క విశేషమైనటువంటి విశిష్టమైన కథ చెప్తూ దాంట్లో ఉన్నటువంటి పరిహారం స్త్రీలందరూ కూడా ఆచరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఒక గంధర్వుడు యొక్క కథ అన్నమాట ఇది. సరే, ఒకానొకప్పుడు గంధర్వులు ఉంటారు కదా, రత్నాపూర్ అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ కథ ఎవరికి చెప్పారు? వశిష్ఠ మహాముని దిలీప మహారాజు గారికి చెప్పారనమాట. రాజ్యంలో గంధర్వులు, కిన్నెరలు, అప్సరసులు రాజ్యసభలో ఆటలు, పాటలు, నాట్యాలు చేసి రాజుగారిని సంతోషపరుస్తూ ఉండేవారు. ఒకానొక రోజు గంధర్వులలో ఒక ఆయన, ఒక గంధర్వుడు ఉంటే ఆయన తన భార్యతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు అనమాట. ఆయన భార్య పేరు లలిత. రాజ్యసభలో ఒకసారి అందరూ కూడా ఈ విందు వినోదాల కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నప్పుడు ఈ గంధర్వుడి యొక్క సతీమణి సభలో లేదు. లేకపోయేసరికి ఆ భర్త అయినటువంటి గంధర్వుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో భార్య అని చెప్పి ఒకానొక ఆలోచనలో ఉండిపోయాడు. తన కర్తవ్యాన్ని మర్చిపోయాడు. తను చేస్తున్నటువంటి పనికి సరైన న్యాయం చెయ్యట్లేదు. అది గమనించాడు రాజు. వెంటనే ఆ గంధర్వుడి మీద కోపం వచ్చి వెంటనే ఆగ్రహించి, నీ అందం, నీకు ఉన్నటువంటి సృజనాత్మకత, నీకు ఉన్నటువంటి కళ అంతా నాశనం అయిపోవాలి అని చెప్పి శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తేనే చాలు భయపడే ఆకారంలోకి మారిపోతాడు. అది తెలుసుకున్నటువంటి గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో తన భర్తను తీసుకుని అడవుల్లోకి ప్రయాణమై వెళ్ళిపోయింది. అక్కడ ఉన్నటువంటి వింధ్యాచల అడవుల్లో ప్రయాణిస్తూ ఉండగా శృంగి అనే ఆ మహర్షి యొక్క ఆశ్రమం కనబడుతుంది. అక్కడికి వెళ్ళినటువంటి లలిత, గంధర్వుని యొక్క భార్య పేరు లలిత అని చెప్పుకున్నాం కదా, ఆవిడ శృంగి అనే మహర్షితో తన కథ అంతా చెప్పుకుని తన బాధలు పోగొట్టడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అంటూ చాలా వేడుకుంది. అప్పుడు ఆ మహర్షి కామదా ఏకాదశి వ్రత మహత్యాన్ని వివరించారు. అప్పుడు ఆ గంధర్వుని యొక్క భార్య సంతోషించి ఆ వ్రత మహత్యాన్ని మనసులో పెట్టుకొని ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవానుని మనసులో తలుచుకుంటూ, స్వామి నేను భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాను కాబట్టి నా భర్తను మీరే కాపాడాలి, ఏదో ఒక విధంగా నా భర్తను మీరే కాపాడాలి అంటూ తన మనసులో తలుచుకుని అక్కడే ఉన్నటువంటి తన భర్త మీద కాసిన అక్షింతలు కూడా చల్లింది. వెంటనే చూస్తూ ఉండంగానే ఎంత వింత ఆకారంతో, భయపడే ఆకారంతో ఉండేటటువంటి తన భర్త అయినటువంటి ఆ గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడనమాట. ఆ రకంగా శాప విమోచనం కలిగింది. తన భార్య కారణంగా శాప విమోచనం కలిగిందనమాట. అందుచేత ఆ వ్రత ఫలితం వలనే గంధర్వుడికి శాప విమోచనం కలిగి చక్కగా భార్యాభర్తలిద్దరూ కలిసి ఉంటారు. భార్యాభర్తలు ఎలాంటి పరిస్థితుల్లోనూ విడిపోకుండా చూసే శక్తి ఈ వ్రతానికి ఉంది. అందుకే చైత్ర శుద్ధ ఏకాదశి రోజున స్త్రీలు పెద్ద సంఖ్యలో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణుల ఆశీస్సులను పొందుతూ ఉంటారు. ఈ రోజునే శ్రీకృష్ణుణ్ణి అందోళికోత్సవము జరుపుతారు. అంటే ఉయ్యాలలో పడుకోబెట్టి కృష్ణ పరమాత్మని ఊపుతూ ఉంటారనమాట. ఉయ్యాలలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మని దర్శించినంత మాత్రం చేతనే కలికాలపు దోషాలన్నీ పోతాయి అంటారు. ఈ ఏకాదశి రోజు ఉయ్యాలలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ దర్శనం చేసుకోవాలి. కృష్ణ ప్రతిమ గల ఉయ్యాలను ఊపితే వెయ్యి అపరాధాలైనా సరే క్షమించబడతాయి. కోటి జన్మల పాపాలు తొలగడమే కాక అంత్యమునందు విష్ణు సాయుధ్యం పొందగలరు అని చెప్తూ మనకి కామదా ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి మనకి దిలీప మహారాజు గారికి చెప్తారనమాట మహర్షి. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే కనీసం ఈ వ్రత కథను విని అక్షతలు వేసుకుని నాకు ఇంతే శక్తి ఉంది అని చెప్పి పరమాత్మ దగ్గర వేడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా సౌభాగ్యానికి దూరం అవ్వరు, భార్యాభర్తలు విడిపోరు, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.